అండి, welcome to Sri Thoughts. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ నవరాత్రుల్లో భాగంగా రెండో రోజు అమ్మవారు శ్రీ గాయత్రీదేవి యొక్క అవతారంగా మనకు దర్శనమిస్తుంది. మరి గాయత్రీదేవి యొక్క అవతారం గురించి, ఆ తల్లి యొక్క కథ గురించి తెలుసుకొని అమ్మ అనుగ్రహాన్ని పొందుదాము. పూర్వం ఒకప్పుడు అరుణుడు అనే ఒక బలవంతుడు అయినటువంటి రాక్షసుడు ఒకడు ఉండేవాడు. అతడు దేవతలను ఎప్పుడూ కూడా ద్వేషిస్తూ ఉండేవాడు. దేవలోకాన్ని పూర్తిగా జయించాలి అనే కోరికతో పదివేల సంవత్సరాల పాటు గంగా తీరంలో నిరాహార దీక్షతో పాటు గాయత్రి జప పారాయణుడై తీవ్రమైనటువంటి తపస్సును చేశాడు. తపోదీక్షలో ఉన్నటువంటి అరుణుని యొక్క శరీరం నుంచి సాహసకరమైనటువంటి అగ్ని వెలువడింది. ఆ వేడికి లోకాలన్నీ కూడా తపించుకుపోయాయి. దేవతలకి కలత చెంది బ్రహ్మదేవుణ్ణి శరణు వేడుకుంటారు. బ్రహ్మదేవుడు అతనికి ప్రత్యక్షమై అరుణ, ఏదైనా గాని వరం కోరుకో అని అంటాడు. అతను తనకు అసలు మృత్యువే లేనటువంటి జీవనం కావాలి అని అడుగుతాడు. ప్రకృతి ధర్మమైనటువంటి మరణం లేకుండా వరం ఇవ్వడం అసాధ్యం అని చెప్పి బ్రహ్మదేవుడు చెబుతాడు. మరేదైనా వరం కోరుకోమని అడుగుతాడు. అప్పుడు ఆ రాక్షసుడు చతురాన మరణం అనివార్యం. అయితే యుద్ధం రంగంలో కానీ, శస్త్రాల చేత కానీ, స్త్రీ పురుషులలో ఎవరి చేత కానీ, రెండు కాళ్ళు కలిగినటువంటి ప్రాణి చేత కానీ, నాలుగు కాళ్ళు కలిగినటువంటి జంతువు చేత కానీ, పంచభూతాలలో ఏ ఒక్క దాని చేత కానీ అసలు మరణం లేకుండా వరం ఇవ్వమంటూ కోరాడు. అందుకు బ్రహ్మదేవుడు తదాస్తు అంటాడు. ఇక బ్రహ్మదేవుడి యొక్క వరగర్వంతో ఆ వరుణుడు రాక్షసగణంతో కలిసి దేవలోకాన్ని ఆక్రమించడానికి సంసిద్ధుడై అవుతాడు. ఇక ఆ విధంగా ముందుగా ఒక దూతను ఇంద్రుడి వద్దకు పంపించి యుద్ధానికి సిద్ధపడమంటూ కబురు పంపిస్తాడు. ఇంద్రుడు భయపడి బ్రహ్మ వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంటాడు. ఇక బ్రహ్మదేవుడు అతన్ని వెంట పెట్టుకొని వైకుంఠానికి వెళ్ళగా శ్రీ మహావిష్ణువు అలాగే బ్రహ్మాంద్రులందరితో కలిసి కైలాసానికి వెళతారు. ధ్యాన ముద్రలో ఉన్నటువంటి పరమేశ్వరుడు వారి మొర విని ఆ రాక్షసుడు గాయత్రి జప పారాయణుడు అని అతను గాయత్రిని మానివేయటమే లేదంటే మర్చిపోవటమో చేస్తే తప్ప అతన్ని వధించడం అసాధ్యం అని చెప్పి అందుకు తరుణోపాయం కోసమే పరాశక్తిని ప్రార్థించవలసిందిగా సూచిస్తాడు. ఆ విధంగా బ్రహ్మేంద్రాది దేవతలందరూ కూడా పరమేశ్వరుడు సూచించిన విధంగా పరాశక్తి గురించి ఆరాధించడం మొదలు పెడతారు. మాయోపాయం చేత అరుణుని యొక్క గాయత్రి జపం మాన్పించేందుకై తగినటువంటి ఆలోచన కోసమై దేవగురువు అయినటువంటి బృహస్పతి ఎంతో ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు ఆయనకు ఒక ఆలోచన వస్తుంది. ఈ స్ఫురణ దేవి సంకల్పంగా గుర్తించి బృహస్పతి అరుణుడి వద్దకు వెళ్తాడు. వచ్చినటువంటి బృహస్పతిని చూసి అరుణుడు అతిథి సత్కారాలు చేసి, మునీంద్ర, నేను రాక్షసుడిని కదా, మీరేమో దేవగురువులు, దేవతలు నాకు శత్రువులు, మరి నాతో మీకేమిటి పని, మీ రాకకు కలిగినటువంటి కారణం ఏమిటి అని అడుగుతాడు. అందుకు బృహస్పతి నవ్వి, రాక్షసరాజా, నీవు ఇలా అనడం భావ్యం కాదు సుమా. ఆరాధ్య దైవమటువంటి గాయత్రి దేవతను తాము నిరంతరం కూడా ధ్యానిస్తూ ఆమె యొక్క మంత్రాన్ని జపిస్తూ ఉన్నారు కదా. మేము జపించేటటువంటి మంత్రాన్ని తమరు కూడా జపిస్తూ ఉన్నారు కాబట్టి ఆ రీత్యా మనం మిత్రులమే కానీ శత్రువులం ఎలా అవుతాము చెప్పండి అంటూ సమాధానం ఇస్తాడు. ఆ మాటలు విన్నటువంటి అరుణుడితో దురాభిమానం, దుహ దురహంకారం విజృంభిస్తాయి. తనకు శత్రువులైనటువంటి దేవతలు ఆరాధ్య దైవమటువంటి గాయత్రి తనకు అభిష్టానం కాదని తెలుసుకుని గాయత్రి మంత్రానికి ఉద్యాపన చెబుతాడు. ఇక వచ్చినటువంటి పని ముగిసిపోయిందని భావించినటువంటి బృహస్పతి అరుణుడి వద్ద సెలవు తీసుకుంటాడు. గాయత్రి మంత్రాన్ని మానివేసిన కారణంగా అరుణుడు తేజోవిహీనుడు, దుర్బలుడు అయిపోతాడు. ఎందుకు కొరకరాని వాడు అవుతాడు. అదే సమయంలో బృహస్పతితో కలిసి దేవిని ప్రార్థించగా ఆమె వారికి సాక్షాత్కరిస్తుంది. ఇక అప్పుడు జగన్మాతను ఎన్నో విధాలుగా రకరకాలుగా పలు పలు విధాలుగా ప్రార్థించగా ఆ దేవీ దేవతల యొక్క బాధలను తీర్చడానికి సంకల్పించుకుంటుంది. ఇక అప్పుడు పరాశక్తి తన యొక్క మాయా విలాసం చేత భ్రమరాలను ప్రేరేపించి కోట్లాది తుమ్మెదలు చెలరేగి భూమి ఆకాశాలను కంపివేసి రాక్షసుల శరీరాలను ఆక్రమించి చెవుల్లో భరించరానంతటువంటి రోద చేస్తూ ఒకరి మాట ఒకరికి చెప్పడానికి అలాగే వినడానికి కూడా అవకాశం లేకుండా కాళ్ళు చేతులు కదిలించే అవకాశం కూడా లేకుండా చేస్తాయి ఆ భ్రమరాలు. ఇక దేవి యొక్క ఆజ్ఞానుసారంగా అలా కోట్లాను కోట్ల భ్రమరాలు ఒక్కొక్కసారిగా విజృంభించి అరుణుణ్ణి అతని యొక్క అనుచర వర్గాన్ని యుద్ధం లేకుండానే శస్త్రాలతో పని లేకుండానే సంహరిస్తాయి. ద్విపాద చతుష్పాద అలాంటి ప్రాణుల వలన తనకు లేకుండా మరణం లేకుండా వరం కోరుకున్నటువంటి ఆ దానవుడు పుష్పాది అంటే ఆరు పాదాలు కలిగినటువంటి తుమ్మెద వలన మరణిస్తాడు. తమను కనికరించి రాక్షస బాధను నివృత్తి చేసినటువంటి ఆ జగన్మాతను ఆనాటి నుండి దేవతలందరూ కూడాను బ్రహ్మాది దేవతలు పూజించి తల్లిని అనుగ్రహాన్ని పొందగారు పొందుతారు. ఈ విధంగా ఈ కథ చెప్పి వ్యాస మహర్షి గాయత్రి మంత్ర జప ప్రభావాన్ని వివరించగా జనమేజయుడు గాయత్రి మంత్రం గురించి ఇంకా వినాలన్నటువంటి ఆశతో తన యొక్క ఆశను వ్యక్తం చేస్తాడు. అప్పుడు వ్యాస మహర్షి ఈ విధంగా కొనసాగిస్తాడు.
గాయత్రి పరాశక్తి స్వరూపం. ఆమెకు ఐదు ముఖాలు. ఈ ఐదు ముఖాలు సృష్టికి ఆధారమైనటువంటి పంచభూతాలకు ప్రతీకలు. ఐదు శిరస్సులతో పది చేతులతో ఆ తల్లి ఆశ్రితులను సర్వ ఐశ్వర్యాలను ఆనందమైనటువంటి బుద్ధి శక్తిని ప్రసాదిస్తుంది. ఇంకా గాయత్రి మాతకు సంధ్యాదేవి అని పేరు కూడా. ప్రాతకాలంలో గాయత్రిగా, మధ్యాహ్నం సావిత్రిగా, సాయంత్రం సరస్వతిగా ఆ శక్తి యొక్క తేజో విశేషం చేత మూడు పేర్లతో మూడు రూపాలతో గోచరిస్తూ ఉంటుంది. గాయత్రి మంత్రానికి నాలుగు పాదాలు, ఒక్కొక్క పాదంలో ఎనిమిది అక్షరాలు. మొదటి మూడు పాదాలు ఋగ్యజుర్వేదాల నుండి, నాలుగవ పాదం అథర్వణ వేదం నుండి ఉద్భవించాయి. అందువలనే గాయత్రి దేవతను వేదజననిగా ఆరాధిస్తూ ఉంటారు. మొదటి మూడు పాదాలలో ఇరవై నాలుగు అక్షరాలతో ఉన్నటువంటి మంత్రాన్ని ద్విజులు త్రిసంధ్యల్లో జపిస్తారు జపిస్తూ ఉంటారు. ఉదయ సంధ్య నక్షత్ర ఆకాశంలో కనిపిస్తూ ఉండగా, మధ్యాహ్నం సంధ్య సూర్యుడు ఆకాశం మధ్యలో ఉండగా, సాయంత్రం సంధ్య సూర్యాస్తమం కంటే ముందుగాను ఆచరించాలని పెద్దలు చెప్పారు. సర్వసహితమైనటువంటి వేద మంత్రం ఈ గాయత్రి మంత్రం. ఈ యొక్క ఉపాసన వలన ద్విజులు అనంతమైనటువంటి సత్ఫలితాలను పొందగలుగుతారు. ఈ మంత్రాన్ని దేవాలయంలో కానీ, యాగశాలలో కానీ, తులసి వృక్ష సమీపంలో కానీ, నదీ తీరాలలో కానీ, పుణ్యక్షేత్రాలలో కానీ జపించడం మరింత ఫలదాయకం. ఆ మంత్రమే గాయత్రీదేవి యొక్క మంత్రం. ద్విజులందరూ కూడా గాయత్రి దేవతారాధన చేసేవారే కాబట్టి వారు వైష్ణవులైనా శైవులైనా ముందుగా అందరూ కూడా శక్తియుక్తులు కాబట్టి గాయత్రి మంత్రాన్ని ఇరవై నాలుగు అక్షరాలు సృష్టిలోని ఇరవై నాలుగు తత్వాలకు సంకేతాలు. కర్మేంద్రియాలు ఐదు, కాళ్ళు, చేతులు, వాక్కు, మలమూత్రావయవాలు. జననేంద్రియాలు ఐదు, చెవి, చర్మం, కన్ను, నాలుక, ముక్కు. ఇక పంచప్రాణాలు ప్రాణ, పాన, వ్యాన, ఉదాన, సమాన వాయువులు. ఇక పంచభూతాలు నేల, నీరు, నిప్పు, గాలి, ఆకాశం, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం అనేటటువంటి నాలుగు. ఈ యొక్క వీటన్నిటినీ కూడా కలిసి ఈ సృష్టిలో ఉన్నటువంటి ఇరవై నాలుగు తత్వాలు జీవుడు. ఇరవై ఐదవ వాడు ఇరవై నాలుగు అక్షరాల గాయత్రి మంత్రాన్ని ముందు ఓంకారం చేరిస్తే ఇరవై ఐదు అక్షరాలు అవుతాయి. ఈ మంత్రంలో కలిగినటువంటి ఇరవై నాలుగు వర్ణాలలో ఒక్కొక్క వర్ణానికి ఒక్కొక్క ఋషి, ఒక్కొక్క ఛందస్సు, ఒక్కొక్క దేవత ఉన్నారు. ఇరవై నాలుగు రంగులు, ఇరవై నాలుగు శక్తులు, ఇరవై నాలుగు ముద్రలు కలిగినటువంటి గాయత్రి మంత్రానికి వేదోక్తమైనటువంటి సాంప్రదాయాన్ని అనుసరించి కవచం, హృదయం, శక్తి బీజం కీలకం ఉంటాయి. ఉపాసన మార్గంలో ఇవి చాలా ప్రధానమైనవి. ముందుగా గాయత్రి కవచాన్ని ధారణ చేసి తర్వాత గాయత్రి మంత్రాన్ని హృదయంలో భావన చెయ్యాలి. హృదయం నారాయణుడే, ఋషి గాయత్రి ఛందస్సు పరాశక్తియే దేవత. ఓ జన జగన్మాత, నీవే ఆదిశక్తివి. అనంత రూపాలను ధరించే అంతటా వ్యాపించే భక్తులను అనుగ్రహించేటటువంటి దయాస్వరూపినివి. త్రిసంధ్యలకు దేవత అయినటువంటి నీకు నమస్కారము. సావిత్రి, సరస్వతి, వైష్ణవి, రౌద్రి అనే పేర్లతో వ్యవహరించేటటువంటి దేవతలు నీవే కదా అమ్మా. మహర్షులు నిన్ను ప్రాతకాలంలో బాలగా, మధ్యాహ్నం యువతిగా, సాయంత్రం వృద్ధురాలిగా ధ్యానిస్తూ ఉంటారు. హంసవాహన అయినటువంటి బ్రహ్మశక్తి, గరుడ వాహన అయినటువంటి వైష్ణవ శక్తి, వృషభ వాహన అయినటువంటి సావిత్రి శక్తి నీవే కదా తల్లి. ఈ భూమిపై ఋగ్వేదాన్ని, అంతరిక్షంలో యజుర్వేదాన్ని, వేదాలు గానం చేస్తూ నిన్ను దేవతలు ఎప్పుడూ కూడా ఆరాధిస్తూ ఉంటారు. నీ నేత్రాల నుంచి సాత్విక భావనైనటువంటి స్వేదం నుండి, అనంత స్వరూపమైనటువంటి కన్నీటి నుండి పది అంశ రూపాలు సాధకులు వర వరణ్యే వరద వరిష్ట, వరవర్ణిని గరిష్ట, వరరోహ నీల గంగా, సంధ్య, భోగ మోక్షద అనే పేర్లతో వ్యవహరిస్తూ ఉంటారు కదా తల్లి. మధ్యలోకంలో భాగీరథి, పాతాళంలో భోగవతి, స్వర్గంలో గంగా అనే పేర్లతో వ్యవహరించబడేటటువంటిది నీవే కదా. త్రిలోకవాసులను వ్యవహరించేటటువంటి దేవతవు కూడా నీవే. భూలోకంలో శోకమార్గాన్ని వ్య వహిస్తూ యావత్ లోకంలో సిద్ధివై, సత్యలోకంలో సత్యస్వరూపిణివై నీవే ప్రవర్తిస్తూ ఉంటావు. ఉపాసకుని యొక్క శరీరంలో ఈడ, పింగ, సుష్మాది దశవిధ ప్రాణనాడులు నీవే కదా. ఇచ్చా, జ్ఞాన, క్రియాశక్తులు నీ స్వరూపాలే. హృదయ పద్మంలో ప్రకాశించేటటువంటి ప్రాణశక్తివి నీవే కదా. మూలాధారంలో ఉన్నటువంటి కుండలి శక్తి నీ రూపమే కదా. అటువంటి సాధకులు ఎప్పుడూ కూడా ఆ తల్లిని ధ్యానిస్తూ ఉంటారు. ఈ విధంగా గాయత్రీ దేవత యొక్క వైభవాన్ని వివరించి గాయత్రి సహస్రనామాలను దీక్షా విధానాన్ని వ్యాస మహర్షి జన్మేజుడికి వివరించాడు. జన్మేజుని యొక్క ఆసక్తి, అర్హతను గమనించి ఇంకా మరికొన్ని విశేషాలను ఈ విధంగా అందించాడు. వేదము నుండి ఉద్భవించినటువంటి గాయత్రి మంత్రాన్ని ద్విజులు గురుముఖత విధి విధానంగా గ్రహించి శ్రద్ధ భక్తులతో మంత్రాలను అనుష్ఠానం కనుక సాగిస్తే సర్వశక్తులు స్వాధీనం అవుతాయి. భూత ప్రేత పిశాచాది దుష్టశక్తులు నశిస్తాయి. సప్తకోటి మహా మంత్రాలకు గాయత్రియ మాతృక. ఇక గౌతమ మహర్షి కొన్ని వేల సంవత్సరాల పాటు గాయత్రి మాతను ఉపాసించి దేశంలో అనావృష్టి వలన కలిగినటువంటి కరువు కాటకాలను నివారింపజేశాడు. గాయత్రీ దేవత అనుగ్రహం చేత గౌతమ మహర్షి సమృద్ధిగా అన్నపు రాసులను, సర్వోపేతమైనటువంటి వంటకాలను, నానా అలంకార వస్త్రమ్య మాల్య భూషణాలను పొంది ఆయనను ఆశ్రయించిన వారిని అందుకుంటూ దేవలోక వంద్యులు అయ్యారు. కాబట్టి జన్మేజ మహారాజా గాయత్రి రూపాన్ని మనసులో భావించిన, తల్లిని పూజించిన, ఆమె మంత్రాన్ని జపించిన సర్వారిష్టాలు తొలగి సకల సంపదలు లభిస్తాయి. గాయత్రి మంత్రశక్తిని దుర్వినియోగపరిచి లోకకంటకుడై ప్రవర్తించిన రాక్షసుడైనటువంటి వాడు ఆ అర్ణుడు దుర్గతి పాలయ్యాడు. గాయత్రి మంత్ర శక్తిని సద్వినియోగం చేసి గౌతముడు దుర్భిక్షాన్ని తొలగించి లోకాన్ని ఆదుకొని లోకపూజ్యుడు అయ్యాడు. కాబట్టి మంత్రశక్తిని సంపాదించిన వారు దాన్ని సద్వినియోగం చేసి లోకహిత దీక్షతో ప్రవర్తించాలే కానీ స్వార్థంతో, అహంకారంతో ఆ శక్తిని దుర్వినియోగం చేసుకోకూడదు. ఈ విధంగా వ్యాసమహర్షి జన్మేజుడకు గాయత్రీదేవి యొక్క వృత్తాంతాన్ని సవివరంగా ఈ విధంగా తెలియచేశాడు. ఈ రోజు వీడియో అయితే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి ఆ గాయత్రీదేవి యొక్క పూర్తి ఆశీర్వాదాన్ని పొందండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.